టూర్ బడ్జెట్ ఓకే హైదరాబాద్ టు కాణిపాకం తిరుపతి మా నాన్న పడుకున్నారు ఓకే మనకు కావాల్సినవన్నీ తీసుకొచ్చావా ఏమో అమ్మకు తెలుసు త్వరగా సద్దే త్వరగా చూడక ఈ మ్యాప్ పట్టుకుంటే మనం ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు చాలా ఈజీ ఇదిగో ఈ లెటర్ లో నానమ్మకి డీటెయిల్స్ అన్ని రాశాను రే నోట్స్ కూడా తీసుకెళ్దాంరా రాయల్లో హోంవర్క్ చేసుకోవచ్చు అప్పా ముందు ముడుపులు తీసుకోవే అమ్మా నాన్న గుడ్ నైట్ చెప్పి ఇండియాను జోన్ స్టార్ట్ చేద్దాం కమాన్ నాకు మనవర్తి వద్దు ఏమి వద్దు నాకు అయితే వెంటనే విడాకులు కావాలి ఇంకా ఉండలేను కోర్టు డెసిషన్ ఇచ్చేదాకా ఇంట్లోనే ఉండాలమ్మా అప్పుడే నీకు ఫర్గా ఉంటుంది డిసైడ్ అయిపోద్దండి రేపు టెన్ ఓ క్లాక్ కోర్టు ఓపెన్ చేస్తారు టెన్ ఫైవ్ కి నేను డాల్బీ సౌండ్ సిస్టమ్ లో కోర్టును దరదల్ ఆడించేస్తాను పన్నెండు గంటలకు జడ్జి జడ్జిమెంట్ ఇస్తాడు విడాకులు ఖాయం గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ మాస్టర్ గారు ఏంటి ఇలా వచ్చారు ఒక ఇంపార్టెంట్ విషయం అండి మీ బాబుకి పాపకి ఇంటర్ స్కూల్ డ్రాయింగ్ కాంపిటీషన్ లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిందండి రెండు రోజులుగా పాప బాబు స్కూల్ కి రావట్లేదండి

అంధకార బంధురమైన లోకమనే ఈ కుళ్ళు బావిలో పడిపోకుండా కాపలాగా బావిలో కూర్చున్నాడమ్మా ఈ కాణిపాక వినాయకుడు మనకి ఇష్టమైనవి వదిలేస్తే మన ఇష్టాలు తీరుస్తాడంట కదా విఘ్నేశ్వరుడు అయితే నేను లాలీపాప్స్ మానేస్తా నేను టీవీ చూడడం మానేస్తా నేను వీడియో గేమ్స్ ఆడడం మానేస్తా నేను బర్త్డే మానేస్తా మా పాప్కార్న్

కలివైపరిచి కలియుగం నాదే ఈ కలియుగానికి రాజు ఆ కలిపురుషుడు ఈ యుగజలమకి నేనే ఏలికా నానో కర్త ఆ దేవుళ్ళు కూడా సెయ్యలేరు అతని విలయ వికృత తాండవాన్ని దేవతలందరూ కలిసినా ఆపలేరు అల్లా కాదో వాళ్ళల్లా కాదో ఒక దుర్మార్గుడికి అధికారం కట్టబెడితే దేశం ఎలా అరాచకమవుతుందో అలాగే కలి పాలకుడవడం వల్ల ఈ కాలధర్మం నాశనం అవుతుంది మనుషుల్లో భక్తి నిజమైన నిష్ఠే భగవంతుడు కలిపురుషుణ్ణి అంతం చేసే ఆయుధం అవుతుంది ఏ రోజై అందుతుందో ఆ రోజే ఈ కలిగర్జన అంతం అవుతుంది అంతవరకు ఈ కష్టాలు తప్పవు మా కాన్వెంట్లో తెలుగు చెప్పటం లేదు మీ మాటలు మాకు అర్థం కావటం లేదు అది కలిమహిమే మా అమ్మానాన్న విడిపోకుండా చూడమని వినాయకుడికి చెప్పరా మీ అమ్మా నాన్నలను కలిపే బాధ్యత మీ బామ్మ అందరూ దేవుళ్లకు పంచింది ఆది గణపతికి తొలి ముడుపు అందింది కదా ఆయన ఆయన చూసుకుంటాడు మీరు బయలుదేరండి మూషిక ముడుపు అందింది బయలుదేరు సరే గాని రేపు పొద్దున కోర్టులో విడాకులు కనపడమా లేదా షూర్ నేచురల్ కలామిటీ ఏదైనా జరిగి భూకంపం వచ్చి ప్రాయం వస్తే తప్ప రేపు కోర్టులో ఖచ్చితంగా విడాకులు ఇప్పించేస్తాను రా నేను శంపకరే బాబా రే ఏంటి నేను కాదు అది పులి సింహమ్మ పులిరా సింహమ్మ హలో నేను చింటూ వాళ్ళ నండి ఈ రోజు కోర్టులో వాళ్ళ అమ్మానన్నా విడిపోయే కేసు ఉంది కదండి ఏమైందండి

కానీ వాళ్ళు అది మర్చిపోయి జీవితాంతం కలిసి బ్రతికేంత అండర్ డెవలప్ అయిపోయారు కానీ మనం రోజుకొకసారి విడాకులు తీసుకున్నంత గొప్పగా డెవలప్ అయిపోయాం మీ సంగీతంలో సరిగా మనం కానీ మీ సంసారంలో మాత్రం డ్రాక్ల డ్రమ్స్ చుట్టూ బర్నింగ్ వల్కనోస్ అపశుతుల ఇన్స్ట్రుమెంట్స్ ఇంతకీ నేను దేని గురించి మాట్లాడుతున్నాను త్యాగరాజు సినిమాల మీద ఆయన ప్రభావం ఏయ్ జుట్టుకు నిప్పంటించాలంటే బాల్డ్ హెడ్ బాంబులో పేరిపోతే ఇంతకి పిల్లలేరు ర మాయ అబ్బాయి ఆర్మలో ఉన్నాడు అమ్మాయి అమెరికలో ఉంది నేను అడిగేది నా పిల్లల గురించి యా యా రా పిల్లలు నువ్వే తీసుకెళ్ళావుంట కదమ్మా నేనా నేను తీసుకెళ్ళలేదే తీసుకెళ్ళలేదా ఏమయారు రెండు రోజులు నుంచి ఇంట్లో కనిపించడం లేదు అయ్యో దూడ ఉంటుందో ఆవుకు తెలుసు బూట్లో పిల్లలకు మేత పెట్టాలని పక్షులకు తెలుసు తన పిల్లల్ని ఎత్తుకపోవడానికి వచ్చిన డేగతో రెక్కల్ని వెపన్స్ గా చేసుకుని కోడిపెట్ట వీర సైనికుల్లో పోరాడుతుంది రెండు రోజుల నుంచి పిల్లలు కనిపించకపోయినా వాళ్ళు ఏమయ్యారో ఏంటో తెలుసుకోలేని పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నారంటే ఇట్స్ ఏ గ్రేట్ హిస్టరీ నో సెకండ్ థాట్ కరెక్ట్ ఇప్పుడు మీరు ఖచ్చితంగా విడాకులు తీసుకోవచ్చు మీకు ఏ కోర్టు ఏ జడ్జిమెంట్ అక్కర్లేదు మేము పిల్లల్ని వెతుకుతాం వాళ్ళు శవాలుగా దొరకవచ్చు డోంట్ ఫీల్ ఈ విషయాన్ని మీకు తల్లిదండ్రులుగా తెలియజేయాలా లేక విడాకులు తీసుకోబోతున్న ఓ ఆడది ఓ మొగాడుగా తెలియజేయాలా అసలు చెప్పలేకూడదా ఇఫ్ యూ ఫీల్ దట్ అక్క ఇంకా ఎన్ని మెట్లు ఎక్కాలి ఒరే తప్పురా అలా అనకూడదు ఇలాంటప్పుడు శక్తిమాన్ ఉంటే మనల్ని అలా ఎత్తుకొని వెళ్ళేవాడు కదా అబ్బా ఊరుకోరా ఒరే మనం తెచ్చుకున్న డబ్బులు అయిపోయాయి మనం ఇంకా చాలా తీసు హ్యాపీగా ఉందా ఏని ఇంటర్ఫీర్ అయింది లేకపోతే వాళ్ళ పని చెప్తును ఉండరా మా అమ్మా నాన్న ఆ మీరు ఆ అంటే అమ్మ వరకు అర్థం అవుతుంది నీకు ఈ తిరుపతి కొండ బాగా తెలిసినట్టుంది నా కోసమే ఈ కొండలు పుట్టాయి అందుకే నా కొండ దిగి ఈ కొండకు వచ్చాను ఈ ఏడు కొండలు నా ఇల్లు ఇదిగో మా దగ్గర డబ్బులు అయిపోయినాయి మేము ఇంకా వెంకటేశ్వర స్వామి చూడాలి కుండీలో ముడుపు కూడా వేయాలి నా జుట్టు కూడా మొక్కివ్వాలి మాకేం తెలియదు కొంచెం సాయం చేసి పెట్టువా చీటీ ఇస్తాం చీటీయా నేను పెద్దవాడిని అయ్యాక కంప్యూటర్ ఇంజనీర్ అవుతా అప్పుడొచ్చి చీటీ చూపించు వడ్డీతో సహా తీర్చేస్తా వడ్డీ కాసులు వాడికే వడ్డీ ఇస్తారన్నమాట పదండి ఇదే విమాన వెంకటేశ్వర స్వామి నేనుండే చోటు ఇక్కడ చక్కెర పొంగలి దద్దోజనం అన్నీ ఉంటాయి మా అమ్మే ఉంటుంది అదిగో మా ఆవిడ అలివేలు పుట్టిలు మంగాపురం కొంచెం కోపం ఎక్కువలే మీరు ఇక్కడే ఉండండి నేను ఇప్పుడే వస్తా అలివేలు వీళ్ళు అమ్మా నాన్న కోసం వచ్చారట వెంకటేశ్వర స్వామి గుడి కొత్త కదా అన్ని చూపించడానికి ఒప్పుకున్నాను ఏంటయ్యా ఇది అందరికి ఎంకరని ఉరికి చూపిస్తావా అసలే మనకి ఎంత తప్పుంది కుబేరయ్యకి ఇంకా వడ్డీయే కడుతున్నాం అసలే ఇప్పుడు తీరేను నిలువు దోపిడి నిండా ఎప్పుడు పోయేను ఊరికే కాదు అలివేలు చీటీ తీసుకున్నాగా ముందు వీడి తల నీలాల సంగతి చూద్దాం కళ్యాణ కట్టుకు వెళదామా స్వాదర్శం చేసుకోండి బాబు ఎలా కూర్చోండి మనవాడే ఇదిగో పాపకు మూడు కత్తెర్లు బాబుకి మొత్తం తల నీలా దేవుణ్ణి మనసులో జాగ్రత్తగా చెయ్యి ఎంత మాట అన్నారమ్మా భక్తులకి ఎంకన బాబు దేవుడు మాకు కట్టే దేవుడు దీనికి మాట గోవింద గోవింద గోవిందనుకోమ్మా గోవింద గోవింద గోవిందోవింద గోవిందోవిందోవిందోవిందోవిందోవిందోవిందోవిందోవిందా కూడా వెంకటేశ్వర స్వామికి నిలు అంటే చాలా ఇష్టం అంట అందుకనే అన్ని వేసేసాం మా దగ్గర ముడుపులు తప్ప ఇంకేమీ లేవు మమ్మల్ని దింపురా మేము భద్రాచలం వెళ్తాం అలాగే పాపం వాళ్ళ డబ్బులన్నీ ముప్పులుగా మన హుండీలో వేసేశారు వాళ్ళకేమైనా సాయం చేయరాదు